సవతి తల్లి దీవెన. పట్టువదలని vikramarkudu తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, ఇంత శ్రమపడుతూ కూడా నీవు కార్యదీక్షను విడవకుండా ఉన్నావంటే అది ఘనమైన విషయమే. మామూలు మనుషులు చేసిన వాగ్దానాలను కూడా చెల్లించుకోరు. ఇందుకు ఉదాహరణగా దేవలుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సింధు నది ప్రాంతంలో దేవలుడనే ఒక సామాన్య గృహస్థు ఉండేవాడు. అతను తనకు గల కొద్దిపాటి పొలంలో తన కుటుంబానికి కావలసినదంతా పండించుతూ ఏ లోటు లేకుండా తన భార్యతోనూ కొడుకుతోనూ జీవిస్తూ ఉండేవాడు. ఇంతలో దేవలుడి భార్యకు జబ్బు చేసింది. ఆ జబ్బు ఏ చికిత్సకు లొంగలేదు. ఆమె తనకు చావు దగ్గర పడిందని తెలిసి భర్తను పిలిచి, నేను పోయాక నన్ను మర్చిపోవద్దు, మళ్ళీ పెళ్లాడి మన పిల్లవాడికి సవతి తల్లిని తెచ్చిపెట్టవద్దు. ఏ ఆడదానికైనా తన కడుపున పుట్టిన బిడ్డలపైన ఉండే మమకారం ఇతరుల బిడ్డలపైన ఉండదు. ఒకవేళ మళ్ళీ నువ్వు పెళ్లాడినా ఈ సంగతి మర్చిపోవద్దు. పిల్లవాడిని శ్రద్ధగా పెంచి పెద్ద చేయాలి అని చెప్పి కన్నుమూసింది. దేవలుడు తన భార్య కోసం కొంతకాలం దుఃఖించాడు. ఆ దుఃఖం తగ్గిపోగానే రోహిణి అనే కన్యను మళ్ళీ పెళ్లాడాడు. అదృష్టవశాత్తు రోహిణి బుద్ధిమంతురాలు. ఆమె తన సవతి కొడుకైన ఆనందుణ్ణి చాలా బాగా చూసుకునేది. ఇది చూసి దేవలుడు సంతోషించాడు. రోహిణి ఆనందుణ్ణి సరిగ్గా చూడకపోతే తన మొదటి భార్య ఆత్మకు శాంతి ఉండేది కాదని అతను నమ్మాడు. కాలం గడిచిపోతున్నది. ఆనందుడు చక్కగా చదువుకుంటున్నాడు. తండ్రి వాడికి ఏవైనా పనిపాటలు నేర్పాలన్నా రోహిణి వాణ్ణి పని చెయ్యనిచ్చేది కాదు. ఆమె కడుపున ఒక మగపిల్లవాడు, ఆడపిల్ల పుట్టారు. ముగ్గురు ఒక్క తల్లి పిల్లల్లాగా అన్యోన్యంగా ఉంటూ ఉండేవారు. దేవలుడికి ఒక ఆవు ఉండేది. అది అంటే అతనికి ప్రాణం కన్నా ఎక్కువ. ఉన్నట్టుండి ఆవుకు జబ్బు చేసింది. అనుభవం గల ముసలి వాళ్లను అందరినీ పిలిచి ఆవును చూపించాడు. ఎవరెవరు ఏ ఏ చికిత్స చేయమంటే అదెల్లా చేశాడు. కానీ ఆవుకు పట్టిన రోగం నయం కాలేదు. అది నయమయ్యే రోగం కాదని ఆవు మీద ఆశ వదులుకోమని అందరూ సలహా ఇచ్చారు. ఆ మాట వినగానే దేవలుడికి శూలాలతో పొడిచినట్టయింది. ఎన్ని అవస్థలైనా పడి ఆ ఆవును దక్కించుకోవాలని అతనికి కోరిక కలిగింది. తన ఆవుకు ఎవరో చేతబడి చేసి ఉంటారని, అందుచేత ఈ వ్యాధిని భూత వైద్యులు తప్పక నయం చేస్తారని దేవలుడు నమ్మాడు. ఆ చుట్టుపక్కల రుద్రదేవుడని ఒక గొల్లవాడు భూతవైద్యం చేస్తాడు. అతడు నది అవతల ఒడ్డున ఒక కుటీరం వేసుకుని ఉంటున్నాడు. ఒకరోజు ఉదయం దేవలుడు తెప్ప మీద నదిని దాటి రుద్రదేవుడి గుడిసెకు వెళ్ళాడు. అతను అక్కడ కనిపించకపోతే సమీపంలో ఉండే అరణ్యంలో వెతకసాగాడు. చివరకు రుద్రదేవుడు అకస్మాత్తుగా ఒక చెట్టుచాటు నుండి దేవలుడి ఎదుటికి వచ్చి ఉరుములాంటి గొంతుతో, ఎవరు నీవు, నీకేం పని అని అడిగాడు. దేవలుడు బెదిరిపోతూ తన ఆవుకు పట్టుకున్న జబ్బు గురించి, అది ఏ చికిత్సకు లొంగకపోవటం గురించి భూతవైద్యుడితో చెప్పాడు. భూతవైద్యుడు హుంకరించి, అవును, నీ ఆవుకు గాలి సోకింది, నీవు ఆడి తప్పావు, అందుకు శిక్షగా నీ ఆవుకు గాలి సోకింది అన్నాడు.
స్వామి, ఆ గాలిని మీరు ఎలాగైనా వదలగొట్టి నా ఆవు ప్రాణాలను కాపాడాలి అన్నాడు దేవలుడు. అందుకు ఒకటే ఉపాయం, నీ బిడ్డలలో ఎవరి ప్రాణాలనైనా బలి చేశావంటే నీ ఆవు నీకు దక్కుతుంది అన్నాడు భూతవైద్యుడు. దేవలుడు నిర్ఘాంతపోయి, నరబలి ఇవ్వటమా? అందులోనూ నేను కన్న బిడ్డలలో ఒక బిడ్డనా? ఇది నా వల్ల అయ్యే పని కాదు అన్నాడు. భూతవైద్యుడు అడవి మారుమోగేటట్టు నవ్వి, పిచ్చివాడా, నీవు నీ బిడ్డను నరికి చంపనవసరం లేదు. ఏ బిడ్డను బలి ఇవ్వకోరుతున్నావో నిశ్చయించుకో. ఆ బిడ్డ కళ్ళల్లోకి తేరిపార చూడు. ఆ బిడ్డకు తుమ్ము వస్తుంది. నువ్వు చిరంజీవా అని దీవించకు. మళ్ళా బిడ్డ కళ్ళల్లోకి చూడు. మళ్ళీ బిడ్డ తుమ్మినప్పుడు కూడా దీవించకు. ఈ విధంగా 3 తుమ్ములు తుమ్మినాక ఇక ఆ బిడ్డ నీది కాదు, నీ ఆవేమో బతుకుతుంది. నీకు ఇష్టమైతేనే ఇలా చెయ్యి, లేకపోతే మానెయ్యి అన్నాడు. దేవలుడు దీర్ఘాలోచనతోనూ దిగులుతోనూ కృంగిపోయి ఇంటికి తిరిగి వచ్చాడు. తన ఆవును పట్టినది తన మొదటి భార్యే అయి ఉంటుందని దేవలుడికి తోచింది. తాను మళ్ళీ పెళ్లాడినందుకు ప్రాయశ్చిత్తంగా తన ఆవు ప్రాణాలు తీస్తుంది కాబోలు అనుకున్నాడు. ఆనందుణ్ణి బలి చేసేస్తే తన ఆవు బ్రతకటమేగాక ఇక ఎన్నటికీ తన మొదటి భార్య తన జోలికి రాదు. రోహిణి చాలా మంచిది. తన మొదటి భార్య కోసం రోహిణి సంతానాన్ని బలి ఇవ్వటం చాలా అన్యాయం. ఏ విధంగా చూసినా ఆనందుణ్ణి బలి కానివ్వటమే సమంజసమని దేవలుడికి తోచింది. కానీ ఆ పనే చేయటానికి దేవలుడి అంతరాత్మ ఒప్పుకోలేదు. ఎందుకంటే తన మొదటి భార్య పోయినాక అతను ఆనందుణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా పెంచాడు, ప్రేమించాడు. ఏం చేస్తాం, ఆవు చస్తే చస్తుంది అనుకుంటూ దేవలుడు తన ఇంట్లోకి అడుగుపెట్టాడు. అంతలోనే రోగంతో తీసుకుంటున్న ఆవు అతని కంటపడింది. దానిని చూడగానే దేవలుడి గుండె నీరైపోయింది. వెంటనే అతను తన పెద్ద కొడుకును బలిచేసి సాధ్యమైతే ఆవు ప్రాణాలు కాపాడుకోవటానికే దృఢ నిశ్చయం చేసుకున్నాడు. కొంచెం సేపటికి పిల్లలు ముగ్గురు ఆటల నుంచి తిరిగి వచ్చి అన్నాలకు సిద్ధమైనారు. దేవలుడు ఆనందుని దగ్గరికి పిలిచి వాడి కళ్ళలోకి సూటిగా చూశాడు. ఆనందుడు ఒక్క తుమ్ము తుమ్మాడు. చిరంజీవ అందామని నోటిదాకా వచ్చింది గాని దేవలుడు నోరు కట్టేసుకున్నాడు. అతను మళ్ళీ ఆనందుడి కళ్ళలోకి చూశాడు. వాడు మళ్ళీ తుమ్మాడు. తండ్రి దీవించలేదు. ఇంకొకసారి తాను ఆనందుడి కళ్ళలోకి చూశాడంటే వాణ్ణి తాను హత్య చేసినట్టే. అయినా గుండె రాయి చేసుకుని దేవలుడు ఆనందుడి కళ్ళలోకి మూడోసారి చూశాడు. ఆనందుడు మూడో తుమ్ము తుమ్మాడు. సరిగ్గా ఆ సమయానికే అక్కడికి వచ్చిన రోహిణి చిరంజీవ శతాయు అని దీవించి, ఏమిటి వాడు వరుసగా మూడు తుమ్ములు తుమ్మాడు, మీరు వాణ్ణి దీవించనైనా దీవించరేం అని భర్తను కోప్పడింది. ఏమైనా రోహిణి దీవించటంతో భూతవైద్యుడు చెప్పిన ప్రయోగం కాస్త విఫలమయ్యింది. ఆనందుడు ఆరోగ్యంగా ఉన్నాడు. ఆవు మటుకు ఆ రాత్రే ప్రాణాలు విడిచింది. bethaludu ఈ కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. దేవలుడు ఆవు కోసం తన కొడుకును చంపుకోవటానికి ఎందుకు సిద్ధపడ్డాడు? అతనికి కొడుకు పైన కన్నా ఆవు పైన ఎక్కువ ప్రేమ కావటం వలన తన సొంత కొడుకు చావు కోసం దేవలుడు ప్రయత్నిస్తుంటే సవతి తల్లి అయిన రోహిణి వాణ్ణి దీవించి వాడి ప్రాణాలు ఎందుకు కాపాడింది? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు bethaludu.
దానికి vikramarkudu, దేవలుడు తన కొడుకును చంపటానికి సిద్ధపడటానికి అసలు కారణం ఆవుపైన ఎక్కువ ప్రేమ ఉండటమూ కాదు, కొడుకుపైన తక్కువ ప్రేమ ఉండటమూ కాదు. తన భార్య ఆఖరి కోరిక పాటించక మళ్ళీ పెళ్లి చేసుకున్నందుకు అతని అంతరాత్మలో తాను తప్పు చేశాను అన్న సంకోచం ఉండిపోయింది. కొడుకును చావనిస్తే ఆ తప్పు చక్కబడుతుందని అపోహపడ్డాడు దేవలుడు. పాపభీతి కలవాళ్ళు ఈ విధంగానే ఒక తప్పు తర్వాత మరొక తప్పు చేస్తారు. ఇక రోహిణి మనస్సు నిర్మలమైనది. అందుచేత ఆమె తన సవతి కొడుకును దీవించింది. మంచి మనసు గల వాళ్ళు ఎవరైనా అలాగే చేస్తారు. భార్యాభర్తలు ఇద్దరి ప్రవర్తనలోనూ ఉన్న తేడా వారి మనస్సులలో ఉండే తేడాను బట్టి ఏర్పడింది కానీ ఆనందుడికి వారికి ఉండే బంధుత్వాన్ని బట్టి ఏర్పడినది కాదు అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.